Hi friends, AP DSC అభ్యర్థులకు చాలా శుభవార్త, మంచి శుభవార్త. ఒక ప్రెస్ రిలీజ్ అనేది డిఎస్సి పైన మనకి రిలీజ్ అవ్వడం జరిగింది. మనకి మెగా డిఎస్సి 16,347 టీచర్ పోస్టులకి ఈరోజు ఏప్రిల్ 20న అప్లికేషన్ నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉందని దీనిలో ప్రెస్ నోట్ రిలీజ్ చేశారు. తర్వాత అప్లికేషన్స్ సబ్మిట్ చేయడం ఏప్రిల్ 20 నుంచి మే 15 వరకు టైం ఇస్తామన్నట్టు దీనిలో ఉంది. మరియు క్లియర్గా కంప్యూటర్ సిబిటి ద్వారా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. అంటే ఆన్లైన్ అని, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ కాకుండా ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. అవి జూన్ 6 నుంచి జూలై 6 వరకు జరుగుతాయని దీనిలో క్లియర్గా మెన్షన్ చేశారు. ఈరోజు 10 గంటల నుంచి మనకి దీనికి సంబంధించిన help desk, notification, syllabus, schedule, exam, post wise details ఇవన్నీ ఈ అఫీషియల్ సైట్లో అవైలబుల్గా ఉంటాయని కూడా దీనిలో క్లియర్గా మెన్షన్ చేశారు. తర్వాత ఇక్కడ కింద రఫ్గా ఒక వేకెన్సీస్ కూడా ఇచ్చారు. డిస్టిక్లో ఏ డిస్టిక్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎక్కువగా ఎస్జిటిలో వచ్చేసరికి కర్నూలులో ఎక్కువగా ఉన్నాయి, 1817 ఉన్నాయి. గుంటూరులో వచ్చేసరికి 521 ఎస్జిటి పోస్టులు ఉన్నాయి. ఇలా మొత్తం గ్రాండ్ టోటల్గా 13,192 ఈ గవర్నమెంట్ జెడ్పీపీ ఎంపీపీ స్కూల్స్లో ఉన్నాయి. తర్వాత ట్రైబల్ వెల్ఫేర్లో కొన్ని ఓవరాల్గా 881 పోస్టులు, వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో 15, ఇలా గ్రాండ్ టోటల్గా 14,088 వేకెన్సీస్ని ఇక్కడ చూపించారు. తర్వాత డిజేబిలిటీ ఎయిడెడ్ స్కూల్స్లో, తర్వాత ప్రిన్సిపల్స్, పీజీటీస్, టీజీటీస్, పీడీలు, పీఈటీలు ఇవి వచ్చేసరికి ఒక 2,228 ఉన్నాయి. టోటల్గా మనకి 16,347 పోస్టులకి డిస్టిక్ వైజ్ కూడా మనకి ఈ ప్రెస్ నోట్లో క్లియర్గా మెన్షన్ చేశారు. తర్వాత షెడ్యూల్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మీరు చూడవచ్చు ఏ రోజున నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు, ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ ఎప్పుడు చేయవచ్చు, ఫీ పేమెంట్స్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు చేయవచ్చు, నోటిఫికేషన్ అనేది 20వ తారీఖు, ఈ నెల 20వ తారీఖు అంటే ఈరోజు వచ్చే అవకాశం ఉంది. 20వ తారీఖు నుంచి మే 15 వరకు మనం ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. మాక్ టెస్టులు కూడా మనకి ఆన్లైన్లో పెడతారు. అవి మనం మే 20వ తారీఖు నుంచి మనం రాసుకోవచ్చు. మే 30వ తారీఖు హాల్ టికెట్స్ రిలీజ్ చేస్తారు. ఎగ్జామ్స్ మనకి జూన్ 6 నుంచి జూలై 6 వరకు అలా జరుగుతూ ఉంటాయి, ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి. ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత 2 డేస్కి ఇనీషియల్ కీ ఇస్తారు. తర్వాత ఆ కీ పైన అబ్జెక్షన్స్ ఒక 7 రోజులు తీసుకుని ఫైనల్ కీ రిలీజ్ చేస్తారు. తర్వాత మెరిట్ లిస్ట్ అనేది మనకి అనౌన్స్ చేస్తారని క్లియర్గా ఉంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డిఎస్సి అభ్యర్థులకి ఇది శుభవార్తగా చెప్పవచ్చు. తక్కువ టైం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి అందరూ ఎగ్జామ్ బాగా రాస్తారని ఆశిస్తూ, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. Thank you for watching.